అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టును సందర్శించడానికి ఈరోజు మా నాయకులు, బీజేపీ నాయకులతో, జనసేన నాయకులతో, టీడీపీ నాయకులతో ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు వర్షాకాలం, ఇక్కడ వాతావరణం చాలా వర్షంగా ఉంది. ప్రాజెక్టు ఏ విధంగా ఉందో, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి పర్యవేక్షించదామని రావడం జరిగింది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గంలో పోలవరం ప్రాజెక్టు సంబంధించి కానీ, అలాగే నిర్వాసితులకు సంబంధించి కానీ, అలాగే అభివృద్ధి సంబంధించి కానీ ఈరోజు ప్రభుత్వం 2 నెలల్లోనే అనేక కార్యక్రమాలు చేపట్టారు. సుమారు ఈ పోలవరం నిర్వాసితుల కోసం అసెంబ్లీలో కానీ, లేకపోతే పార్లమెంట్లో కానీ, అలాగే మంత్రుల సమావేశంలో కానీ ప్రతి చోట కూడా చర్చించడం జరుగుతుంది. ఎన్డీఏ కూటమిలోనే ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కఠిన నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా పోలవరం నిర్వాసితులకు సంబంధించి నష్టపరిహార విషయంలో, అలాగే ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసే విషయంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యపై ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో పోలవరం ప్రాజెక్టు సంబంధించి పార్లమెంట్లో 12,500 కోట్లు బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి బడ్జెట్ని తప్పకుండా ఈ పోలవరం నిర్వాసితులకు కానీ, లేకపోతే ప్రాజెక్టు సంబంధించి కానీ దీన్ని డబ్బులు వాడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముందుగా పోలవరం నిర్వాసితుల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాల ప్రకారంగా మళ్ళీ ఇంకొక 20 సంవత్సరాల వరకు ఈ ఎన్డీఏ కూటమి అభివృద్ధిలో, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, టీడీపీ నాయకులకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.